Praise lord. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని కోరుతున్నాను. అలాగే ఈరోజు దేవుని వాక్యం వచ్చేసి 2వ తిమోతి రాసిన పత్రిక 1:1 అధ్యాయం 6వ వచనం. నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింపజేయవలనని నీకు జ్ఞాపకము చేస్తున్నాను అని అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఉంటారండి. ఈరోజు మనకి దేవుడు ఏ వరం ఇచ్చాడో మనకి దేవుడికి తెలుసు. సో ఆ ఎబిలిటీని, ఆ కెపాసిటీని, ఆ గిఫ్ట్ ఆఫ్ గాడ్ని, అంటే దేవుని వరము, కృపావరం, దేవుని కృపావరము మనలో ఉంచాడు. అది మనము ఎలా వాడుతున్నాం? సో ఒక్కసారి ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే, వచ్చేసి ఇంగ్లీష్లో చూసుకుంటే stir up the gift of God అని ఉంటుంది. స్టిర్అప్ అంటే దాన్ని కదిలించండి, దాన్ని తిప్పండి అని. సో ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇప్పుడు మనకి ఇదొక గ్రీన్ టీ అనుకుందాం. సో దీంట్లో సబ్జా కింద ఉంది. అంటే ఇప్పుడు ఇది ఒక మన లైఫ్లో ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే, దీన్ని ఒక లైఫ్గా చూసుకుంటే మన లైఫ్లో వర్డ్ ఉంది, వాక్యం ఉంది, దేవుని తలాంతు, ఆయన వరం చేత ఇచ్చిన, ఆయన కృప చేత ఇచ్చిన వరము ఇచ్చినప్పుడు అది కిందకి వెళ్ళిపోయింది, అది మన హార్ట్లో ఉండిపోయింది. కానీ దాన్ని మనం యూజ్ చేయట్లేదు, దాన్ని జ్ఞాపకం చేసుకోవట్లేదు, రిమైండ్ చేసుకోవట్లేదు. దేవుడు నాకు పలానా తలాంతు ఇచ్చాడు, ఆయన కృప చేత నాకు వరం ఇచ్చాడు. ఆ వరం ఏంటనేది మనకు తెలుసు, దాన్ని మనము స్టిరప్ చేయాలి. అంటే మనం పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో, ఇప్పుడు ఇది ఒక స్పూన్ని ఒక పరిశుద్ధాత్మ సహాయం చేసుకుంటే, మనం ఆ స్పూన్తో ఇట్లా ఎప్పుడెప్పుడు స్టిర్ చేస్తూ ఉంటే, ఆ స్టిర్ చేస్తూ ఉంటే ఏమవుతుంది, అవన్నీ లోపలవన్నీ బయట కదులుతాయి. సో ఇక్కడ మనకి ఎలాగైతే ఆ సబ్జాలు కదులుతున్నాయో ఈ టీలో, అలాగే దేవుని కృపావరము మనలో కదలాలండి. మనము ఇంకొక ఉదాహరణ చూసుకుంటే, దేవుడు ఒక చోట ముగ్గురు మనుషుల్ని పిలిచి వారి యొక్క ఎబిలిటీని బట్టి, వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి ముగ్గురికి 3 తలాంతులు ఇస్తారు. సో తలాంతు, ఒకటో తలాంతు ఏంటంటే వాళ్ళకి ఒక 2 తలాంతులు ఇస్తారు. రెండో అతనికి ఒకటో అతనికి 1 తలాంతు ఇస్తారు, రెండో అతనికి 2 తలాంతులు ఇస్తారు, మూడో అతనికి 5 తలాంతులు ఇస్తారు. ఇప్పుడు ఈ తలాంతులు ఇచ్చి మళ్ళీ వస్తానని చెప్పి వెళ్తారన్నమాట. ఒకతను ఏం చేస్తాడంటే 5 తలాంతులు తీసుకున్న అతను దాన్ని డబల్ చేసి మళ్ళీ ఇచ్చిన ఏసైకి అప్పగిస్తాడు. తర్వాత రెండో అతను ఏం చేస్తాడంటే 2 తలాంతులు తీసుకున్న అతను అది కూడా డబల్ చేసి మళ్ళీ ఏసైకి 4 తలాంతులు ఇస్తారు. ఇంకో అతను 1 తలాంతు తీసుకున్న అతను ఏం చేస్తాడంటే అతన్ని ఏసైని తప్పుగా అర్థం చేసుకుంటాడు. ఏమని అంటే, నువ్వు విత్తన చోట కోసేవాడివి, నాటని చోట కోసేవాడివి, పంట అలా తప్పుగా అర్థం చేసుకొని ఏం చేశాడు, దాన్ని దాచిపెట్టాను, ఇదిగో నీ తలాంతు ఒకటి ఇచ్చావు కదా, భూమిలో దాచిపెట్టాను, అది మళ్ళీ ఒకటి నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను అని అనుకుంటాడు అని యేసయ్యకి జవాబిస్తాడు. సో అప్పుడు యేసయ్య ఏమంటాడంటే, నేను అలాంటి నువ్వు ఎలా అనుకున్నావు, నువ్వు అలాంటి అనుకుంటున్నావు కాబట్టి నేను నీ దగ్గర నుంచి వడ్డీతో సహా తీసుకుంటాను, నీ ఆలోచన విధానం అలా ఉంటే అని చెప్పి మళ్ళీ ఏదైతే ఇచ్చారో యేసయ్య తనకి అది కూడా మళ్ళీ తీసుకుంటాడు. సో అది తీసుకుని ఎవరికి ఇస్తారు, 5ని 10 చేసిన అతనికి ఇస్తారన్నమాట. సో ఆయన గిఫ్ట్, ఆయన నీకు ఇచ్చిన వరము, కృపావరము, దాన్ని ఏం చేస్తున్నావు నువ్వు? 5 తలాంతులు ఇచ్చిన వాళ్ళలాగా 10 చేస్తున్నావా? లేదా నన్ను నేను ప్రశ్నించుకున్నాను, 5 తలాంతులు తీసుకున్న వాళ్ళు 10 చేసినట్టు 10 చేస్తున్నానా? 2 తలాంతులు ఇచ్చిన వాళ్ళు 4 చేసినట్టు చేస్తున్నానా? లేదా ఒకటిని దాచిపెట్టి పాతిపెట్టి మళ్ళీ ఏసై రాకడలోనో లేదా నేను పోకడలోనో ఏసైకి ఇద్దాం అనుకుంటున్నానా? మళ్ళీ మనం ప్రశ్నించుకోవాలండి. అది ఎవరికైతే తర్వాత ఏం చెప్తాడు యేసయ్య, ఇక్కడ చూద్దాం, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. అంటే ఇక్కడ ఫెయిత్ఫుల్నెస్ గురించి చెప్తానండి. ఇక్కడ బలా నమ్మకమైన దాసుడా అని చెప్తారు. ఎవరు? డబల్ చేసిన వాళ్ళకి, 4 చేసిన అతనికి, 4 చేసిన అతనికి, 2 4 చేసిన అతనికి బలా నమ్మకమైన దాసుడా అంటారు. అలాగే 5ని 10 చేసిన అతన్ని కూడా బలా నమ్మకమైన దాసుడా అంటారు. ఇక్కడ నమ్మకత్వం అనే దాని గురించి మనం గమనిస్తే, ఈ నమ్మకత్వం అంటే ఉన్నది ఉన్నట్టు మళ్ళీ తిరిగి ఇవ్వడం అనేది నమ్మకత్వంగా ఈ లోకంలో చూస్తూ ఉంటాం. క్యాజువల్గా మనము ఒక మనిషి మనకి ఒక టాలెంట్, ఒక గిఫ్ట్, లేదంటే ఒక ప్రాపర్టీనో, ఒక అమౌంట్ ఏదన్నా ఇచ్చినప్పుడు దాన్ని యాజ్ it is ఇస్తాం. కానీ దేవుడు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే, నమ్మకత్వానికి మీనింగ్ ఏంటంటే దాన్ని డబల్ చేసి ఇవ్వడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి నమ్మకత్వం, దేవుడు మనల్ని నమ్మి ఒక వరం ఇస్తాడు దేవుని కృప చొప్పున, అది ఏదైనా కానీ. ఇక్కడ ఈ లోకంలో చూసుకుంటే మనము సువార్త ప్రకటించే భారం మనకుంటుంది. మనమొక్కలమే రక్షణ పొందుతున్నామా లేదా మనమొక్కలమే యూజ్ చేసుకుంటే అది కరెక్ట్ కాదని ఎప్పుడు చెప్తా ఉంటాడండి యేసయ్య. సో మనము మనకిచ్చిన టాలెంట్ దేవుని ద్వారా వచ్చింది కాబట్టి మళ్ళీ అక్కడ తిరిగి మనం దేవునికి ఇవ్వాలంటే మనతో పాటు ఇంకో ఆత్మ దేవునిలో చేర్చబడాలి. మనము కష్టపడి మన ఆత్మల భారంతో మనం ముందుకెళ్ళాలి. అప్పుడే దేవుడు బల నమ్మకమైన నమ్మకమైన మంచి దాసుడా అని పిలుస్తారు. సో తనకేం చెప్తారు తర్వాత, కలిగిన ప్రతివానికి ఇవ్వబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుంచి వానికి కలిగినంతయు తీసివేయబడును. సో ఇతను ఇలాంటి వైఖరితో ఉన్నప్పుడు ఏమీ డబల్ చేసుకోలేకపోయారు, అంటే దాన్ని రెట్టింపు చేసుకోలేకపోయారు. దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకున్నాడు. సో ఈరోజు మనకి దేవుడు అడిగే ప్రశ్న ఏంటంటే, మనము దేవుడిచ్చిన తలాంతుని మనము సరిగా వాడుతున్నామా లేదా? అది నీకు తెలుసు, దేవునికి తెలుసు, నాకు తెలుసు, నా దేవునికి తెలుసు. ఈరోజు ఒకవేళ మనకి దేవుడిచ్చిన తలాంతుని మనం వాడకపోతే మనం ఈ రోజు నుంచి అడుగుదాం, యేసయ్య నువ్వు నాకు ఇచ్చిన తలాంతు నేను వాడతాను, నేను సిగ్గుపడను, భయపడను. వాక్యంలో స్పష్టంగా ఉంది, దేవా నువ్వు నాకు ఇచ్చిన తలాంతుని సిగ్గుపడను, భయపడను. ఎందుకంటే ఆయన ఆత్మ మనకి సిగ్గుపడకుండా ధైర్యంగా మాట్లాడటానికి సాయం చేస్తుంది. వాక్యంలో తర్వాత చూసుకుందాం. సో మనం ఈరోజు దేవుని అడుగుదాం, మనము మన భయాలను పక్కన పెడదాం, మన తలాంతుని వాడదాం. ఆయన వచ్చినప్పుడు మనము మనల్ని చూసి యేసయ్య బల నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకునేలాగా మనము జీవిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. ఆమెన్. చెవిగలగ వాళ్ళని ఈ వాక్యం వినుగాక. ఆమెన్.